మళ్ళీ మర్చిపోయినావు.
మొత్తం ఇప్పుడు కాదు వీడియో, మనము కోడి కోసేది కూడా పెట్టుకుని తినేటప్పుడు కూడా వీడియో తీయాలి.
కోడి చూపికూడదా? కోడి ఫ్రెండ్స్, కోడి కూడా పెద్దది తెచ్చినాడు. ఈరోజు అంతా ఖర్చు నా కొడుకుదే, పెళ్లి రోజు కాబట్టి. అలాగే నాకు తెలియకుండానే నాకు శారీ కూడా ఒకటి తీపించినాడు. కానీ ఫస్ట్ టైం నా బిడ్డ ఈరోజు నాకు శారీ తీపించడం. వాళ్ళ పెళ్లి రోజుకు నేను తీపియాలి, నాకు తీపించినాడు. అది వస్తువు ఎంతదైంది అని కాదు ఫ్రెండ్స్, అది మనస్ఫూర్తిగా మనకు తెలియకుండా సర్ప్రైజ్ చేసినారంటే చాలా హ్యాపీ. నేనైతే చాలా హ్యాపీ ఫీలింగ్ అయినాను, చాలా సంతోషంగా ఉన్నది. కానీ ఆ అమ్మవారు ఈరోజు మాత్రం నాకు చాలా హ్యాపీగా ఉన్నది కాబట్టి బాగున్నాం ఫ్రెండ్స్. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు టిఫిన్ చేసినారా? మేమైతే ఇంకా ఏం తినలేదు. అమ్మవారికి అందరం ఉపవాసం ఉన్నాము. పొంగల్ పెట్టుకొని కోడి కోసేసుకొని అప్పుడు అందరం కూర్చొని ఈయన్ని అమ్మవారి గుడిలోనే ప్రసాదం తినేసి తర్వాత ప్రసాదం కూడా ఆల్మోస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా అమ్మవారికి పెట్టేసి పళ్ళాలు వేసేదైనా చూడండి. ప్రసాదం కూడా చక్కగా చేసేసినాను. నెయ్యి, పాలు, బెల్లము, పెసరపప్పు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో ప్రసాదం కూడా అమ్మవారి. మేము పొంగళ్ళు ఇలాగే పెట్టుకుంటాము, గుడికాడనే పెట్టేసుకుంటాం పొంగళ్ళు. ఇంట్లో అయితే పొంగించుకొని రాము, గుడికాడనే ఈ మాదిరి రాళ్ళు పూదించుకొని అలా చేసుకొని మేము పొంగళ్ళు ఈడే గుడికాడనే పెట్టుకుంటాము. మా చిట్టల్ని అయితే అసలు పట్టుకోలేకున్నాం ఫ్రెండ్స్. చూడండి బంగారు తల్లి చిట్ట, హాయ్ చెప్ప, హాయ్ అన్న. పసుపు కుంకుమ అమ్మవారికి తెచ్చే మొత్తం ఉలవోసేసింది అంత కింద. ఎప్పుడైనా పసుపు కుంకుమ చూసింది అనుకో మొత్తం కింద పడేస్తుంది. హాయ్ చెప్ప, హాయ్ అన్న, హాయ్ నాన్నలు.
పెట్టినాలే.
ఓకే.
హాయ్ ఫ్రెండ్సా, హాయ్ my dear bye అను.
కాదు, ఈరోజు పొంగల్ పెట్టుకున్నాము. అమ్మవారిని చూడు, దండం పెట్టుకో, చక్కగా అలంకరించిన అందరూ నా బిడ్డలు చల్లగా ఉండాలి చేసినాడు చూడు. నా పెద్ద కొడుకు సెల్లో ఉన్నాడు, ఈడే కల్లా నా పెద్ద కొడుకు.
చదువుకుంటాను ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా పెళ్లి రోజు అని మా అత్తమ్మ పల్లెలు వేస్తుంది.
అదో
ఆడుండా బయట
మాట్లాడతా. నాగార్పల్లమ్మకు ప్రసాదం కూడా పెట్టేసినాం ఫ్రెండ్స్. చూడండి, అదే ఇట్లా పల్లాలు పెట్టుకోవాలా.
తెచ్చాము. అది చూడు అమ్మవారికి ఎట్లా అలంకరించినాను.
లోపలైతే ఐదు పల్లెలు వేసేసినాలే. ఇంకా ఆడ కుమ్మం పోసి కోనుకోవచ్చు.
అమ్మ చేస్తుంది చూపి నందు ముద్ద పెట్టుకో.
మా
నీది ఎక్కువ అయిపోయింది. సరేలే. సరేలే.
ఎడల్పు దిగాకు, ఎడల్పు తీయద్దులే.
మామి పోమి.
అమ్మ కత్తి తీసుకో బాబీ, గమ్మునున్నా.
చేస్తాను చేస్తాను. ఇప్పుడైనా తగ్గి మీ తాపేటామే.
సొప్ప ఎత్తుకొచ్చా? మన
ఏంది బాబీ నువ్వు?
కడిగిచ్చా?
కర్పూరం పట్టుకురా లోపల. పలుకు ఎల్లమ్మ, పలుకు నాగారు పెల్లమ్మ, పలుకు నాగారు పెల్లమ్మ, పలుకు నాగారు పెల్లమ్మ.
పోయి పలుకు తల్లి. పలికిందిలే, పలికిందిలే.
పోయింది అందరు.
పలుకు తల్లి, పలుకు తల్లి, పలుకు నాగారపల్లమ్మ తల్లి.
పలికింది.
పలికింది.
పలుకు తల్లి, నాగారపల్లి తల్లి, పలుకు.
పలకాల సత్తి ఉంటే పలకాల, పలకాల సత్తి ఉంటే.
పలుకు తల్లి. ఇంకేందా ఎన్నిసార్లు
పలికింది.
ఇదో సత్తి ఉంటే పలకాల, పలకాల, పలకాల,
తల్లి పలుకు తల్లి, పలుకు
పలుకు తల్లి.
పలకాల, పలకాల సత్తి ఉంటే పలకాల.
తల్లి, పలుకు. అదే నా కూతురు వస్తుంది, పలుకు తల్లి.
సంజు పోయి, సంజు పోయి పలకాల. రామేరా పలుకురా, పలకాల, పలకాల.
పోమే.
పలుకు తల్లి, పలుకు తల్లి, పలుకు తల్లి, పలుకు తల్లి.
నాది ఎప్పుడు అయిపోయింది ఫస్టే.
పలుకు తల్లి, పలుకు.
తాప్సీ సత్యం ఉంటే పలుకు. తాప్సీ సత్యం లేదు తల్లి, లేదు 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 లేదు.
నాకు
తెచ్చిపోయింది. ఇప్పుడు దీలేమ్మా, ఏం కాదు. ఉండు ఉండు మాకు. కానీ కొట్టు బిన్నా కొట్టు, ఇంతసేపా నిన్ను చూపింలే కానీ కొట్టు.
ముద్దు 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 చుట్టు పోయి, ముద్దు చుట్టు పోయి పెట్టాడు, పెట్టు, తీద్దులే ఒకటి.
సరే,
దండం పెట్టుకోండి. నేను పోయి లోపల ఆర్తి ఇచ్చేస్తా.
కర్పూరం కర్పూరం వీడొద్దు.
ఏడా ఒకటి వెలిగి, ఆడ ఒకటి వెలిగి.
అగ్గిపెట్టి లోపల.
పెడతారా?
తెచ్చుండం.
లోపల ఉన్నది.
లేకంటే లోపల వెలిగిచ్చేస్తాం రామా.
లోపలే వెలిగించేయండి.
రా రా రా, లోపలే ఆర్తి ఇచ్చేద్దాం రా, అయిపోయింది. మా తల్లి, మహాతల్లి కాపాడు. ఇదో లోపల వేసేస్తున్నా.
ఒక్కదానికి తల్లి నగరపల్లెమ్మ తల్లి, నేను అల్లరి చేయకూడదమ్మా.